భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల గవర్నమెంట్ ఆసుపత్రి నందు రోగులకు కార్పొరేట్ వైద్యం అందిస్తున్నారు. ప్రభుత్వ ఆసుపత్రి కానీ వైద్యం మాత్రం కార్పొరేట్. వ్యాధితో హాస్పిటల్కి వచ్చిన రోగికి మెడిసిన్, రక్త నమూనాల పేరుతో జేబులు ఖాళీ అవ్వాల్సిందే. కారణం, గవర్నమెంట్ హాస్పిటల్ నందు పారాసిటమాల్ ఇంజెక్షన్లు, డైక్లో ఇంజెక్షన్లు, గ్యాస్ ఇంజెక్షన్లు ఇలా రోగికి కావలసిన ముఖ్యమైన మందులు లేకపోవడమే. డాక్టర్ల ఇండెంట్ మరియు హెచ్జిఓ ఫండ్స్ ద్వారా మందులను తెప్పించుకునే అవకాశం ఉన్నా తెప్పించకపోవడానికి గల ఆంతర్యం ఏమిటని పలువురు విమర్శిస్తున్నారు.
ఓపీ షీట్లోని సగానికి పైగా మందులను రోగులు మెడికల్ షాప్ నుంచి తెచ్చుకుంటున్నారు. ఘోరాతి ఘోరం ఏమిటంటే కమ్యూనిటీ హెల్త్ సెంటర్ అయ్యుండి రక్త పరీక్షా కేంద్రం లేకపోవడం, రోగులు వందల రూపాయలు వెచ్చించి పరీక్షలు చేయించుకుంటున్నారు. నిత్యం రద్దీగా ఉండే గవర్నమెంట్ హాస్పిటల్లో వైద్య సౌకర్యాలు లేకపోవడం దౌర్భాగ్యమని పలువురు అభిప్రాయపడుతున్నారు. ఇదంతా తెలిసి కూడా DM and DH Charla government హాస్పిటల్కి ల్యాబ్లని మందులను ఏర్పాటు చేయకుండా చోద్యం చూడటం ప్రజల ప్రాణాలతో చెలగాటమాడటమేనని, పేద ప్రజల ఆర్థిక స్థితిగతులను దృష్టిలో పెట్టుకుని యుద్ధ ప్రాతిపదికన అవసరమైన ఏర్పాట్లు చేసి కార్పొరేట్ తరహాలో వైద్యం జరిగేలా చూడాలని మండల ప్రజలు కోరుకుంటున్నారు.
అండి, డబ్బులు లేక కదా ఏదైనా బయటికి రాస్తారు. బయటికి రాయబట్టి మా డబ్బులన్నీ అయిపోతాయి. ఇక్కడ ఏమీ లేవు, ఒక బాటిల్ ఒకటే పెడతారు ఇట్లా.
ఇక్కడ మెడికల్ షాప్ ఒకటి ఉంది కదా, ఇక్కడ వెళ్ళి తీసుకొచ్చుకోమన్నారు. ఇక్కడ వెళ్ళి తీసుకుని వచ్చాము, ఇంజక్షన్లు వేశారు.
ఇక్కడ బయట పట్టుకొచ్చారా?
బయట నుండి.
ఎందుకు ఇక్కడ లేవంట?
లేవంట, బయట నుండి తెచ్చుకోమన్నారు.
రక్త పరీక్షలు చేపించమంటే చేపించట్లేదు. బయటికి వెళ్ళి చేయించుకొని వస్తున్నాము. మందులు కూడా లేవు. మందులు కూడా బయటికి వెళ్ళి రాపించుకొని తీసుకొస్తున్నాము. ఏమీ లేని వాళ్ళమని గవర్నమెంట్కి వస్తే గవర్నమెంటే మళ్ళీ బయటికి రాస్తున్నారు. మా పరిస్థితి ఇలా ఉంది. మేము పేదవాళ్ళం. పనికి వెళ్తేనే పూట గడుస్తుంది, లేకపోతే లేదు. మా పరిస్థితి ఇలా ఉంది. గవర్నమెంట్ హాస్పిటల్లో ఇలా ఉంటే మాలాంటి లేని వాళ్ళు ఎలా బతుకుతారు? ఎలా ట్రీట్మెంట్ చేసుకుంటారు? అన్ని సౌకర్యాలు జరగాలి కదా.